గణనాథుని స్మరించు విజయ మార్గం సులభమవుతుంది. ప్రియమైన భక్తులారా, శ్రీ గణేశుడు మన జీవితంలో తొలి పూజను అందుకునే దేవుడు. ఆయనను స్మరించినప్పుడల్లా మన మార్గంలోని విఘ్నాలు తొలగిపోతాయి. గణనాథుని స్మరించు విజయ మార్గం సులభమవుతుంది అనే మాట వేదాంత సత్యం. మన ముందున్న ప్రయాణంలో ఎన్నో అడ్డంకులు, పరీక్షలు, సంక్షోభాలు ఉంటాయి. కాని గణపతి ఆశీస్సులతో మనం ధైర్యంగా ముందుకు సాగితే ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. విఘ్నహర్త అయిన గణేశుడు మన మార్గాన్ని పరిశుభ్రం చేస్తాడు, మన ప్రయత్నాలను విజయవంతం చేస్తాడు. మన ప్రయత్నం ఎంతటి గొప్పదైనా గణపతిని స్మరించకపోతే అది అసంపూర్ణమే. కాబట్టి ప్రతి పనిని ప్రారంభించే ముందు ఓం గణ గణపతయే నమః అని జపించండి. ఈ మంత్రశక్తితో మీ మార్గం సులభమవుతుంది, విజయం చేరువవుతుంది. శ్రీ గణేశుని ఆశీస్సులతో అందరికీ విజయవంతమైన జీవితం కలగాలని ఆశిస్తూ గణపతి బాప్పా మోరియా. ధన్యవాదాలు.
Thanks for watching my videos. Please subscribe my YouTube channel.